మా మా ముందు ఎవరన్నా పెట్టండి, వేరే పెట్టండి.
ఈరోజు రామవరప్పాడు గ్రామంలో అర్ధగిరి రామకృష్ణ గారి జనసేన పార్టీ నాయకులు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శాసనసభ్యుడిగా విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి గెలుపొంది పదవి పదవీ కాలం పూర్తిగా పనిచేయకుండానే చనిపోయిన పరిస్థితి. అయినా కూడా ఆయన చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలు అయినా భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ నాయకుడికి దక్కని గౌరవం వంగవీటి మోహన్ రంగ దక్కిన దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఒక శాసనసభ్యుడిగా పూర్తికాలం పనిచేయని వ్యక్తికి ఇంకా జయంతులు వర్ధంతులు చేస్తున్నారంటే అది పేద ప్రజల పట్ల ఆయన బతికిన బతుకు నిదర్శనంగా నేను భావిస్తున్నా. ప్రజల కోసం ఉద్యమాలు చేసిన నాయకుడు కాబట్టి ప్రజలు ఇంకా గుండెల్లో పెట్టుకుని ఆదరిస్తున్నారు. ఇవాళకి ఆయన జయంతిని కానీ వర్ధంతిని కానీ రాష్ట్ర వ్యాప్తంగా చేసే పరిస్థితి. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులకి, రామకృష్ణ గారికి మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.